నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పిఎన్ఆర్ బుల్స్ పోషన్ గోవర్ధన్ రెడ్డి గారు, మేళ్లచెరువు, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్లు దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఎనభై అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని నల్లూరి రాంబాబు గారు, గణపురం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఇరవై ఆరు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.